మేషరాశి జూన్ అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు లేదా భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు లేదా కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందికి వస్తారు.
ఈ రాశి వారికి ఈ నెల ఎలా ఉండబోతోంది, జరగబోయే ముఖ్య సంఘటనలు ఏంటి, లాభనష్ట ఫలితాలు ఎలా ఉన్నాయి, ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచి జరుగుతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
మేషరాశి వారికి ఈ నెల సానుకూలంగా ఉంటుంది. మొదటి 15 రోజులు మీరు అనుకున్న పనులను మీరు సాధిస్తారు. మనస్సు పలు రకాలుగా ఆలోచిస్తున్నా మీరు విజయం వైపుకే అడుగులు వేస్తారు. ఏది ఒక పట్టాన నిర్ణయం తీసుకోలేకపోతున్నాం అనుకున్నప్పుడు అనుభవం ఉన్నవారిని అడిగి తెలుసుకోండి. బంధుమిత్రులతో విరోధాలు తొలగిపోతాయి. ఆరోగ్య పరిస్థితులు కుదుట పడతాయి. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంటుంది. చెడు సహవాసానికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. అనుకున్న పనుల్లో అవాంతరాలు ఎదురైనా సమస్యలను పరిష్కరిస్తారు. కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. ఒక సమాచారం కొంత ఊరటను కలిగిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ చూపండి. ఆర్థిక విషయాలలో కొంత నిరుత్సాహం ఏర్పడుతుంది. దూరపు బంధువులను కలుసుకుంటారు. వ్యాపారాలు కొంత నిరాశాజనకంగా ఉంటాయి. ఉద్యోగులకు అదనపు పనిభారం ఉంటుంది. పారిశ్రామిక వర్గాల వారు విదేశీ పర్యటనలు వాయిదా వేసే అవకాశం ఉంటుంది. స్వల్ప ధనలాభం ఉంటుంది. కార్యసిద్ధి ఫలిస్తుంది. మీరు మీ తోటి ఉద్యోగులు, అధికారుల నుంచి ఎక్కువ ఒత్తిడిని ఎదుర్కొంటారు. ఇది పనిభారం, ఒత్తిడికి కారణమవుతుంది. ఓపిగ్గా ఉండడం మంచిది. లేదంటే కోపం లేదా నిరాశకు గురి కావాల్సి ఉంటుంది. పట్టుదలతో ఉండండి. చివరకు విజయం వరిస్తుంది. కుటుంబ పరంగా మీ జీవిత భాగస్వామితో కొన్ని వాదనలు లేదా అపార్థాలు ఉండవచ్చు. స్పష్టంగా కమ్యూనికేట్ చేయడం, ఊహాగానాలు చేయకుండా ఉండడం చాలా అవసరం. అదనంగా కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఆరోగ్య సమస్యలను అనుభవించవచ్చు. మీరు మద్దతు, సంరక్షణను అందించవలసి ఉంటుంది. ఆర్థికంగా ఈ మాసం పెద్దగా లాభనష్టాలు లేకుండా సాధారణంగా ఉంటుంది. మీరు ఆరోగ్యానికి సంబంధించి సమస్యలు లేదా ఇతర అనవసరమైన ఖర్చుల కోసం డబ్బు ఖర్చు చేయవలసి ఉంటుంది. కాబట్టి తెలివిగా బడ్జెట్ చేయడం చాలా ముఖ్యం. మీరు వ్యాపారంలో ఆటంకాలు, సవాళ్లను ఎదుర్కొంటారు. పెట్టుబడులకు మంచి రోజులున్నాయి. మీ వ్యాపారాన్ని ప్రభావితం చేసే కొన్ని ప్రతికూలమైన ప్రచారం జరగవచ్చు. జాగ్రత్తగా ఉండడం మంచిది. విద్యార్థులకు ఈ మాసం కాస్త ఒత్తిడికి గురిచేస్తుంది. వారు చిరాగ్గా అనిపించే పరిస్థితులను ఎదుర్కొంటారు. అయినప్పటికీ వారి చదువుపై దృష్టి పెట్టడం, సహనం, ఏకాగ్రతతో ఉండడం చాలా అవసరం. కఠోర శ్రమ, సంకల్పం ఉంటే పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఈ కాలంలో అనేక సమస్యల నుంచి బయటపడేందుకు ప్రయత్నిస్తుంటారు. ఉద్యోగులు కార్యాలయంలో తెలివిగా పనిచేయాలి. మీ విచక్షణతో ప్రత్యర్థులను ఓడించగలరు. కోర్టులో జరుగుతున్న ఎలాంటి కేసుల్లోనైనా మీకు అనుకూలంగా తీర్పు రావచ్చు. ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులకు ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. వ్యాపారులకు ఆశించిన ప్రయోజనాలు వస్తాయి. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది.
ఈ నెలలో ఏదైనా లావాదేవీలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మంచి కాలం నడుస్తుంది. నిర్మలమైన మనస్సుతో పనులను ప్రారంభించండి. మనోబలంతో లక్ష్యాలను చేరుతారు. విజయావకాశాలు మెరుగవుతాయి. సంతృప్తికరమైన జీవితం ఉంటుంది. సమయానుకూలంగా ముందుకు సాగండి. ఒక విషయంలో మిత్రుల సహాయం అందుతుంది. ముఖ్యమైన వ్యవహారంలో అధికారుల దృష్టిని మీరు ఆకర్షిస్తారు. ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. అందరినీ కలుపుకుపోతే సమస్యలు తొలగుతాయి. ఆరోగ్య సూత్రాలను పాటించాలి. నెల మధ్యలో శుభం చేకూరుతుంది. వ్యాపారులు తగు జాగ్రత్తలు పాటించడం మంచిది. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఈ రాశివారు ఆచితూచి మాట్లాడడం మంచిది. ఆర్థికంగా ఖర్చులు నియంత్రించలేని స్థితి ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. చాలా వరకు సానుకూల వాతావరణం ఉంటుంది. కొత్త ప్రయోగాలేవి చేయవద్దని సూచన. శుభవార్తలు వింటారు. అందరి నుంచి సహాయ సహకారాలు అందుతాయి. సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభకార్యాలు, పుణ్యకార్యాల కోసం ఎక్కువ సమయం కేటాయిస్తారు. అధికారుల నుంచి సహకారం తక్కువగా ఉంటుంది. ఆరోగ్యపరంగా పెద్ద ఇబ్బందులేవీ ఉండవు. అయితే మానసిక రుగ్మతలు ఉన్నవారు తరచుగా ఇబ్బందులకు లోనవుతారు. మిగిలిన వారు గురువు వ్యయం దృష్ట్యా స్వల్ప జాగ్రత్తలు పాటించాలి. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాల్లో జాగ్రత్తలు పాటించకపోతే మోసపోయే అవకాశం ఉంది. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు సరిగ్గా సాగకపోవడం వల్ల నిరుత్సాహపడతారు. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాల్లో ఉన్న వారికి చాలా ఇబ్బందులతో పనులు పూర్తవుతాయి. షేర్ వ్యాపారులకు, ఫైనాన్స్ వ్యాపారులకు ఈ నెల నుంచి చికాకులు ఎదురవుతాయి. కానీ మెల్లగా ఆ ఇబ్బందులు, చికాకులు తొలగిపోతాయి. ఈ నెల మీ కార్యక్రమాల్లో విజయాలను అందుకుంటారు. కష్టపడి పనిచేస్తారు. మిమ్మల్ని మీరు నమ్ముకుంటారు. వృత్తిపరమైన జీవితంలో మంచి విజయాలను అందుకుంటారు. మీ ఆరోగ్యం విషయంలో ఈ నెల కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది. మంచి సహాయ సహకారాలు అందిస్తారు. జీవితంలో మీరు తీసుకునే ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటారు. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నారో ఈ నెల వారి కోరికలు తీరుతాయి. విదేశాల్లో కొత్త ఇళ్లు కొనుక్కోవడం చాలా సులభం అవుతుంది. మీరు మీ ఆర్థిక స్థితి పట్ల విచారించాల్సిన పని లేదు. ఎందుకంటే మీ రాబడి నిలకడగా ఉంటుంది. మీ జీవన విధానం గొప్పగా ఉంటుంది. ఫలితంగా జీవితంలో అన్ని రకాలైన సౌకర్యాలను అనుభవిస్తారు. మీరు కష్టపడి పనిచేయడం ద్వారా మీ వృత్తిపరమైన జీవితంలో అనేక రకాలుగా ప్రయోజనాలను పొందుతారు. మీ విజయాల పరంపర మీ సహోద్యోగుల మనసుల్లో మీపై ఈర్ష్యను కలిగిస్తుంది. విషయాలకు దూరంగా ఉండండి. మీ కోరికలు, ఆశయాలు నిజమవుతాయి. మీరు మీ పూర్తిగాని పనులను పూర్తి చేస్తారు. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. మీ ప్రత్యర్థులపైన మీరు పైచేయిని సాధిస్తారు. అయినప్పటికీ ఎల్లప్పుడూ వారితో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ నెల మీరు అనేక ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. మీరు చేసే ప్రయాణాలు మీకు అనేక ప్రయోజనాలను చేకూరుస్తాయి. మీ తండ్రి గారితో మీ సంబంధాలు మెరుగుపడతాయి. ఈ నెల సరైన అవకాశాలు కల్పించుకోవడంలో మీరు విజయాన్ని అందుకుంటారు. ఈ నెలలో 16వ తేదీ నుంచి మీకు మంచి ఫలితాలు చేకూరనున్నాయి. వృత్తిపరంగా మీకు మంచి ఆదాయం వృద్ధి ఉంటుంది. మీరు వేరే ఉద్యోగంలోకి మారాలి అనుకుంటే ఇది మంచి సమయం. ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వారికి ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. దానికోసం మీరు కాస్త కష్టపడాల్సి ఉంటుంది. తర్వాత నెమ్మదిగా మీ పనికి అలవాటు పడతారు. మీరు పనిచేసే చోట మంచి వాతావరణం ఉంటుంది. మొత్తానికి ఈ నెల ఉద్యోగపరంగా మీ జీవితం బాగుంటుంది. మనపై మనకు నమ్మకం ఉండడం చాలా అవసరం.
కానీ అది అతిగా ఉండడం వల్ల ఒక్కోసారి ఓటమి ఎదురు కావచ్చు. మీ సామర్థ్యాన్ని మీరు నమ్మండి. ఇంతకుముందు మీరు చేసిన కష్టానికి ప్రతిఫలాన్ని మీరు అందుకుంటారు. ఈ నెలలో మీ వృత్తిపరమైన జీవితానికి సంబంధించి ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు. మీరు ఒకవేళ కష్టపడి పనిచేసేవారైతే మీరు మీ ఉన్నతాధికారుల ప్రశంసలు, ప్రమోషన్లు పొందే అవకాశం ఉంది. మీ ప్రయత్నాలు ఏవి వృధా అవ్వవు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. బహుళజాతి సంస్థల్లో పనిచేస్తున్న వారికి మంచి ఫలితాలు అందుతాయి. ఆర్థిక పరంగా మీకు ఈ నెల చాలా బాగుంటుంది. విదేశీ సంబంధాలు అనుకూలంగా ఉండడం వల్ల మంచి ఫలితాలను సాధించగలరు. మీరు మీ డబ్బును ఆధ్యాత్మిక కార్యక్రమాల కోసం ఖర్చు చేస్తారు. దీని ద్వారా ఆత్మ సంతృప్తిని పొందుతారు. మీరు మంచిగా సంపాదించి మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు ఆర్థిక సహాయాన్ని అందిస్తారు. ఉద్యోగస్తులు పెద్ద సంఖ్యలో అధిక ప్రయోజనాలను పొందుతారు. ఈ నెలలో విపరీతంగా ఖర్చు పెడతారు. ఇది మీ ఆర్థిక బడ్జెట్పై ప్రభావాన్ని చూపెడుతుంది. అయినప్పటికీ మీరు తెలివైన వారు అవ్వడం వల్ల తిరిగి పుంజుకొని ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకుంటారు. ఈ రోజు తర్వాత నుంచి మీరు అనేక సానుకూల ఫలితాలను చూస్తారు. భాగస్వామి వ్యాపారాలు మంచి ఫలితాలను సాధిస్తాయి. ఆర్థిక ప్రయోజనాలు సంభవిస్తాయి. మీరు మంచి అనుభవం ఉన్నవారిగా ఎదుగుతారు. మీ అద్భుతమైన మాట తీరు వల్ల అనేక మంది మనస్సును గెలుచుకుంటారు. పనులను మీకు అనుకూలంగా మార్చుకుంటారు. భవిష్యత్తు కోసం మీరు ధనాన్ని కూడబెడతారు. కుటుంబ జీవితానికి సంబంధించి ఈ నెల అనేక ఎత్తుపల్లాలను చూస్తారు. మీ తండ్రి గారిని జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే మీ తండ్రి గారి అనారోగ్యానికి గురయ్యే సూచనలు ఉన్నాయి. అనేక వ్యాధుల బారిన పడే అవకాశం ఉంది. ఈ నెల తర్వాత మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు మీ కుటుంబంతో, స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. ఈ నెల తర్వాత మీరు ఉండే నివాస స్థలాన్ని మార్చుకునే అవకాశాలు ఉన్నాయి. వృత్తిపరమైన జీవితానికి ఎక్కువ సమయం కేటాయించడం వల్ల కుటుంబంతో మీరు అనుకున్నంత సమయాన్ని గడపలేరు. ఇంట్లో శుభప్రదమైన కార్యక్రమాలు చేపడతారు. ఇది కుటుంబంలో ఆనందాన్ని నింపుతుంది. కుటుంబంలో పిల్లలు పుట్టే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టండి. అవసరమైనప్పుడు డాక్టర్ను సంప్రదించడం మంచిది. తల్లిదండ్రుల పట్ల బాధ్యతతో, ప్రేమతో ఉండడం మర్చిపోకండి. మీరు ఒకవేళ విదేశాల్లో స్థిరపడాలి అనుకున్నట్లయితే ఈ నెల అనుకూలం. మీ కలలను నిజం చేసుకునేందుకు మీకు అవకాశం లభిస్తుంది. మీరు కనుక అటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలనుకుంటే మీరు కష్టపడి పనిచేయక తప్పదు. ఎవరైతే ఇల్లు మారడం లేదా కొత్త ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారో వారు కొంత సమయం వేచి చూడడం మంచిది. వైవాహిక జీవితంలో మీరు కొన్ని ఎత్తుపల్లాలను చూస్తారు. అయినప్పటికీ ఈ సమయం మీ సంతానం విషయంలో మాత్రమే అనుకూలంగా ఉంటుంది. వారు అన్నింటా విజయాలను అందుకుంటారు. ఎవరైతే ప్రేమకు కట్టుబడి ఉంటారో వారు వారి ఆశయాలను నెరవేర్చుకోవడంలో ఇబ్బందులను ఎదుర్కొంటారు. కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. విష్ణు నామస్మరణ శుభప్రదం. కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్న సమస్యలను నిర్లక్ష్యం చేయకండి. శత్రువుల విషయంలో ఆచితూచి అడుగు వేయాలి. మనోబలం తగ్గకుండా జాగ్రత్త పడాలి. శ్రీ మహావిష్ణు ఆరాధన శుభప్రదం. పాటించవలసిన పరిహారాలు: మీరు ప్రారంభించిన పనిలో ఇబ్బందులు ఎదురవుతుంటే మీరు అమావాస్య రోజున ప్రయాణాలు మానుకోండి. అలాగే మీకు ఐశ్వర్యం కలిసి రావాలి అంటే ప్రతి శుక్రవారం నాడు శ్రీ మహావిష్ణువును పూజించాలి. ఇంట్లో దేవుడి గుడిలో విష్ణుమూర్తిని ఎర్ర గులాబీలతో పూజించండి. చక్కెర పొంగలిని నైవేద్యంగా పెట్టండి. ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. లక్ష్మి అష్టోత్తరం చదవండి. అంతేకాదు, సూర్య భగవానుణ్ణి ఆరాధించడం వల్ల కూడా మీకు మంచి మేలు జరుగుతుంది. మీకు ఏదైనా ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఐశ్వర్యం కలుగుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.